ఆ శ్రేయాభిలాషులు అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని ఇంటిల్లి పాది కూడా సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది YRTV. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పండగ సంబరాలు అంబరాన్ని అంటుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణలో ఏం జరుగుతుంది, ఎట్లున్నది వాతావరణ పరిస్థితులు, ఇప్పటి వరకు రాజకీయాలకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయనేది అనేక అంశాలను కూడా చూస్తున్నాం. అయితే ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel subscribe నేను చేసుకోలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా YRTV Telugu news channel subscribe చేసుకోండి. మీ మిత్రులకు, మీకు తెలిసిన వారందరికీ కూడా చెప్పండి. YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తుంది. నీతి, నిజాయితీ, నిబద్ధతతో తెలంగాణ గలం, తెలంగాణ దళం, తెలంగాణ బలం నినాదంతో పూర్తిగా కూడా రాబోయే ఎన్నికలలో కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా మరొకసారి ఈ రాష్ట్రానికి పట్టిన పీడిని, ఆ శనిని, దరిద్రాన్ని వదిలించాల్సింది తెలంగాణ ప్రజలే. ఇప్పటి వరకు దాదాపుగా ముప్పై రోజులైతే అయిపోయినాయి. ఇక మిగిలిన కేవలం డెబ్బై రోజులు మాత్రమే. ఆ డెబ్బై రోజులలో మరి వంద గ్యారెంటీలకు చట్టబద్ధత కానీ, ఆరు గ్యారెంటీల అమలుకు సంబంధించి ఏ విధంగా ఉంది, దాంతోపాటు ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి కూడా మనం చర్చించుకుందాం. ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా మీకు ఒక అంశాన్ని కూడా తెలియజేస్తున్న తెలంగాణ ప్రజలరా, మనమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిపాలనకు సంబంధించి దాంతోపాటు ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి కూడా నేను మీతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తా. ఖచ్చితంగా కూడా మీ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో ఆ తెలియజేయండి. దాంతో పాటుగా మీ యొక్క విలువైన సలహాలు, సూచనలు కూడా అందించండి. రైట్, ఇక ఈరోజు మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. వెళ్లే ముందు YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. దాంతో పాటుగా మనం ఏదైతే అనుకున్నామో మన యొక్క లక్ష్యాన్ని ముద్దాడాలి అంటే ఇగో double nine zero eight five seven two triple six ఈ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అప్డేట్ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది YRTV. YRTV ఎప్పుడూ మీతోనే ఉంటుంది, మీకోసమే ఉంటుంది, మీతో ప్రయాణం చేస్తుంది. మన నినాదం ఒకటే, మీ అందరికీ తెలుసు, ప్రజల క్షేమం వైపే మన ప్రయాణం అనేది ఉంటుంది. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా షేర్, లైక్, సబ్స్క్రైబ్ అయితే చేయండి.